అవును, ఏదా చీటీలా? ఏమిటే ఎంత పొడుగు చీటీ రాశావు? మినప్పప్పు కేజీలు. ఇదిగో మినప్పప్పు అంబానీలు మాత్రమే తినాలి, కొనలేవు కొట్టే. కందిపప్పు రెండు కేజీ. రేట్ ఎంతో తెలుసా? అమ్మాయి పెళ్లి కొందా, ఇప్పుడు కొట్టే. సబ్బులు, అవినీతి కంపు కొట్టే వాళ్ళకు సబ్బులు. మన దగ్గర ఉంది కంపు కొట్టడానికి సబ్బులు వద్దు. నూనెలు ఐదు లీటర్ల లీటర్ ఎంతో తెలుసా? తాలింపు వేసుకోవటానికి హాఫ్ లీటర్ తీసుకొస్తాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇంత సెన్సార్ చేసినా నువ్వు రాసిన సరుకులు ఎంత అవుతాయో తెలుసా? రెండు వేల ఐదు వందలు. ఇక ఇంట కరెంటు బిల్లు, గ్యాసు, ఒరే బాబోయ్, ఈ నెలలో సరుకులు తేను. అప్పుడే మొహమాటం లోపలికి వెళ్ళింది. ఏమిట్రా ట్రైనింగ్ క్లాస్కు వెళ్ళటం లేదా? ఏమిటి చొక్కా చూపిస్తున్నావు? చినిగినాయా? చొక్కా ప్యాంటు దారంతో కుట్టించుకో. చినిగిన బట్టలతో ట్రైనింగ్ క్లాసుకు వెళ్ళవా? మరి ఎలా వెళ్తావు? సిలుకు బట్టలతో వెళ్తావా? వెళ్ళాలరా. బట్టలు లేకుంటే గోచి పెట్టుకుని వెళ్ళాలరా. అది మన దరిద్రానికి సింబల్ రా. కాలేజీకి వెళ్ళవా? వెళ్ళాలి, వెళ్ళాలంటే. ఏమిట్రా ఎదురు మాట్లాడుతున్నావు? ట్రైనింగ్ మానేస్తే అడుక్కు తింటావురా. కడుపుకి ఏం తింటున్నావురా నువ్వు? నన్నే నన్నే ఎదిరిస్తావురా నిన్ను. నిజమే, చినిగిన బట్టలతో ట్రైనింగ్కి ఎలా వెళ్తాడు? తోటి పిల్లలు నవ్వుతారా? ఇదిగో మహాలక్ష్మి, వాడితో చెప్పు, బట్టలు కుట్టిస్తానని చెప్పవే. వాణ్ణి బాధపడద్దని చెప్పు. ఏమిటి నా మంచం మీద నుంచి లేచి వచ్చావు? ఏమీ లేదు, నీ మనోడు కాస్త కంగారు పెట్టాను. అవునా, రాత్రంతా మేల్కొని ఉన్నావు, మందులు unnaya? అయిపోయాయా? ఇదిగో మహాలక్ష్మి, నాన్నకు మందులు అయిపోయినా ఎందుకు చెప్పలేదు? పిల్లల అవసరాలు చూడాలా? లేదు నాన్న, మందులు లేకుంటే నువ్వు పడే బాధ నేను చూడలేను. కళ్ళ ముందు నువ్వున్నావున్న తృప్తితోనే. మహాలక్ష్మి, నాన్న ముందు చీటీలు అయ్యు. నాన్న నువ్వు వెళ్ళి పడుకో, నేను వెళ్ళి మందులు తీసుకొస్తాను. ఏమిటే ఒక్కసారి లోపలికి రావాలా? సరిపోయింది. ఇప్పుడు ఆ తీరక ఎక్కడ ఉంది? వేళాకోళం కాదే, విషయం ఏమిటి? బారసాల ఎవరిదే? నీది కాదు కదా. ఓహో, మీ బాబాయ్ కూతురు కొడుకు బారసాల. సరే, ఏంటి మనం వెళ్ళాలా? బారసాలకు ప్రజెంటేషన్ కొనివ్వాలి. మతి పోయిందేమిటి నీకు? ఏనాడు మన పిల్లల బారసాలకు వాళ్ళు వచ్చి ఏదో వస్తువు ఇస్తే మాత్రం బదులు బదులు తీర్చుకోవాలా? మన పరిస్థితి బాగాలేదు, మనం అక్కడికి వెళ్ళటం లేదు. మొదలెట్టే ఏడుపు. ప్రజెంటేషన్ కొని వాళ్ళకి ఇవ్వాలంటే కనీసం ఆరు వందలు, రానుబోని ఛార్జీలు నాలుగు వందలు, మొత్తం వెయ్యి రూపాయలు. ఇంటి ఖర్చు చూస్తూనే ఉన్నావు. నువ్వు కూడా ఇలా మొండి పట్టు పడితేలా నేను ఎక్కడిస్తాను? వాళ్ళేమనుకుంటే ఏమే, మనం ఏమైపోతున్నాం? నా వల్ల కాదు లక్ష్మి, నా వల్ల కాదు. బాధపడకు లక్ష్మి, అప్పులో అప్పు. ఇప్పటికే నలభై వేలు పైగా అప్పుల్లో ఉన్నాను. ఈ నెలలో మరో మూడు వేలు వడ్డీకి తెస్తాను. అలాగే వెళదాం. నేను ఈ మందులు తీసుకొని అలాగే ఎక్కడైనా అప్పు దొరుకుతుంది తీసుకొస్తాను. మహాలక్ష్మి, అప్పు దొరికింది, రేపే ఊరికి వెళదాం. ఎవరు? ఆ రఘురాము నేనే. ఆ వస్తున్నా. మీరా? శెట్టి గారు, ఆచార్య గారు, అంబుజం గారు, కృష్ణమూర్తి గారు, త్వరలో మీ అందరి బాకీ తీరుస్తానండి. ఇలా అందరూ ఒక్కసారిగా ఇంటి మీద దండయాత్ర చేస్తే ఎలాగండి? సార్ సార్, దయచేసి అలా పెద్ద పెద్దగా అరవకండి. ఇప్పటికే వీధిలో జనం పోగయ్యారు. పిల్లలు గల వాడిని రేపటి నుంచి పది మందిలో తలెత్తకు తిరగలేదు. శెట్టి గారు, త్వరలోనే మీ అందరి బాకీ తీరుస్తానండి. ఎలా తీరుస్తానా? తీరుస్తాను కృష్ణమూర్తి గారు, నాకు కొంచెం టైం ఇవ్వండి. ఈ ఒక్కసారి దయచేసి నన్ను ఏం చేయకండి. మీ కాళ్ళు పట్టుకుంటాను కృష్ణమూర్తి గారు. రెండు రోజులు వ్యవధినిచ్చారా? చాలు, ఆ మాత్రం చాలు. మీ బాకీ వడ్డీతో సహా తీరుస్తాను. వెళ్ళండి, వెళ్ళండి. రెండు రోజుల్లో నలభై ఐదు వేలు వడ్డీతో సహా తీర్చాలి. తీర్చకపోతే తన సంసారం కోసం, తన కోసం వేలకు వేలు అప్పు చేసి ఎగ్గొట్టడానికి ప్రయత్నిస్తున్న రఘురాముడనే ఈ సామాన్య మానవుణ్ణి నడి బజారులో చితకబాతున్నాము.
నో నో, అలా జరగకూడదు. అప్పుల వాళ్ళ చేతుల్లో కుక్క కంటే హీనంగా అవమానం పాలయ్యాడని పది మంది చెవులు కొరుక్కుంటూ నా వంకే జాలిగా అసహ్యంగా చూస్తుంటే సహించలేను, సహించి బ్రతకలేను. అందుకే నేను వెళ్ళిపోవాలి. ఈ అప్పుల ఊబి నుండి బయటపడాలంటే పంచభూతాల్లో కలిసిపోవాలి. నా తండ్రి కోసం తీసుకొచ్చిన ఈ నిద్ర మాత్రలు నన్ను శాశ్వత నిద్రలోకి పంపిస్తాయి. మహాలక్ష్మి, నేను బ్రతకలేను, నన్ను చచ్చిపోనండి. అరే ఒరే అబ్బాయి, నేను బ్రతకలేను, నన్ను చచ్చిపోనండి. నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళద్దు, నేను బ్రతకలేను, నన్ను చచ్చిపోనండి, నన్ను చచ్చిపోనండి, నన్ను. ఆశ్చర్యంగా ఉంది కదా. నేను బ్రతకటం ఆశ్చర్యం కాదు, చావకపోవటం ఆశ్చర్యం. అనుక్షణం కల్తీ ఆహారం తింటూ, కలుషితమైన గాలి నీరు సేవిస్తూ, విషపూరితమైన సగటు మనిషి దేహాన్ని నిద్ర మాత్రలు ఏం చేస్తాయి? నన్ను బ్రతికించుకోవటం కోసం నా వాళ్ళు చేసిన అప్పు మరో ముప్పై వేలు వెరసి ఎనభై వేల అప్పుకి ఏకైక వారసుని. ధరలు, సరుకుల ధరలు, ఆర్టీసీ ఛార్జీలు, రైలు ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, నీటి ఛార్జీలు, జిఎస్టీ ఛార్జీలు, అన్ని ఛార్జీలు అప్పాలు నా మీదే. అందుకే అందుకే నాలాంటి వాళ్ళను పట్టించుకొని ఈ ప్రభుత్వాన్ని ఏరి పారేయడానికి ఆయుధం నా ఓటు. అవసరమైనప్పుడు నా ఓటే ఈ నాయకుల పాలిట పోటు. పోటు. అందాక అందాక బ్రతుకుతాను. బ్రతికినంత చస్తూ చావు వచ్చేంత వరకు బ్రతుకుతాను. ఇంకా చావను, ఇంకా చావను, ఇంకా చావను. సోదరులారా, విన్నారుగా నా ఆత్మకథ, విన్నారుగా? No, this is not my story. This is the story of crores of people of this country, crores of people of India. కొన్ని వేల లక్షల కోట్లాది మంది కథ సార్ ఈ నా ఆత్మకథ. This is not my story. నేను పిచ్చివాడిని కాదు సార్, నేను మధ్య తరగతి మనిషిని. పాలకుల నిర్లక్ష్యానికి వదిలివేయబడ్డ మధ్య తరగతి మనిషిని. నేను పిచ్చివాడిని కాదు సార్, నేను పిచ్చివాడిని కాదు.
మీరు ఇంతవరకు శ్రీ వరగాని రాము హైదరాబాద్ నుంచి వచ్చిన వారి my story ఏకపాత్ర అభినయం చూశారు.